ఓం నమ శివాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సమ్మక్కాయ నమః. ఓం శ్రీ సారలమ్మాయ నమః. ఓం శ్రీ కొండదేవతాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. నవంబర్ నెల Thula Rasi ఫలితాలు. ఈ Thula Rasi లో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము, జీవితము, స్థానము, యోగము. కాబట్టి వీళ్ళకి మహాజాతకం అనేది ఎదురుకాబోతుంది. వీళ్ళు ఊహించని అదృష్ట యోగంలో అనేది రాబోతున్నారు. కాబట్టి కొన్ని విషయాలలో, కొన్ని రంగాలలో కొంతవరకు వీళ్ళకి ఇబ్బందికరంగా ఉంటుంది. ఇంకా 75% వరకు వీళ్ళకి అద్భుతమైన విజయాలు, పెద్ద పెద్ద కార్యక్రమాలు, పెద్ద పెద్ద బిజినెస్లు, కంపెనీలు లాంటివి కానీ, బిజినెస్లు కానీ, రియల్ ఎస్టేట్ కానీ, లేకపోతే ఇలా జాతక యోగాన్ని పెట్టి పెద్ద పెద్ద గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో కానీ, పెద్ద పెద్ద ఉద్యోగస్తులకు కూడా వీళ్ళకి పెద్ద మార్పులు కొన్ని రాబోతున్నాయి. వీళ్ళు ఊహించని అదృష్ట యోగం అంటే ఈ టయానికి ఈ టైంలో ఇలా ఉంటాము, ఈ టైంలో ఇలాగ ఉంటాము అనేది వాళ్ళకి అనుకోకుండా ఆ అదృష్ట టైం అనేది ఎదురొచ్చే మార్గాలు కూడా చాలా వరకు కనపడుతున్నాయి. మరి ఈ Thula Rasi వాళ్ళు ఏదైనా యథార్థంగా మాట్లాడతారు. మనసులో ఒకటి బయట ఒకటి నటించే నటన వీళ్ళ దగ్గర ఉండదు. ఏదైనా యథార్థంగా మాట్లాడతారు, ఓపెన్గా మాట్లాడుతుంటారు, ఉండ వాస్తవాన్ని చెప్పేస్తుంటారు. చెప్పిన దానివల్ల లేనిపోయిన సమస్యలు వీళ్ళకు కొంత ఎదురవుతుంటాయి. ఏదో అనుకున్నా కూడా అది చేతికాడికి వచ్చి నోటికి అందుకోకుండా పోవటం. కాబట్టి ప్రజా దిష్టి ఎక్కువగా ఉంటుంది వీళ్ళ మీద. ఈ Thula Rasi వాళ్ళకి నరదిష్టి, నరకన్ను, చెడు ప్రయోగం ఇవి ఎక్కువగా ఉంటాయి. మరి ఇలా జాతక యోగాన్ని పెట్టి చూసుకుంటే చదువు విషయాల్లో కూడా చాలా వరకు విద్య పెద్ద అభివృద్ధిగా రావాల్సిన యోగము. మళ్ళీ వ్యవసాయంలో కూడా మంచిగా సంవత్సరానికి 2 పంటలు మంచిగా అభివృద్ధిగా అవుతాయి. దాంట్లో కూడా విజయవంతంగా కలిసి వచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి యోగం, నక్షత్రము, స్థాన బలములో చూసుకుంటే వీళ్ళకి ఇల్లు, స్థానం అనగా ఇల్లు, ఇల్లు బలువైన ఇల్లు కట్టుకోవటం కానీ, కొనటం కానీ, లేదా పెద్దవాళ్ళ తరపు నుంచి అమ్మా నాన్న తాతల ముత్తాతల తరపు నుంచి కానీ ఒక స్థాన చలనం వీళ్ళకి రావటం కానీ, ఇలా జాతక యోగములు అనేది కొంచెం రాబోతుంది. వీళ్ళు ఊహించని అదృష్టము, ఊహించని జాతక యోగము రాబోతుంది. మరి ఇలా జాతక జీవిత చక్రంలో చూసుకుంటే ఏ కార్యక్రమం అనుకున్నా, ఏది చేస్తామన్నా, ఎటు పోదామనుకున్నా కూడా ఎన్నెన్నో సమస్యలు వీళ్ళకి ఎదురవుతుంటాయి. మరి రాజకీయంలో కూడా వీళ్ళకి అభివృద్ధి రావటం, సినీ ఫీల్డ్లో కానీ, యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ పెద్ద పెద్ద కార్యక్రమాలు వీళ్ళకి అభివృద్ధిగా వచ్చే మార్గాలు ఉన్నాయి. ఈ నెల 9వ తారీఖు నుంచి వీళ్ళకి దిశ తిరిగే మార్గాలు కనబడుతున్నాయి. కాబట్టి ఎక్కువ స్నేహం అనేది ఎక్కువగా ఉండకూడదు. ఎక్కువగా మేనుగా బంధువుల నుంచి సమస్యలు ఎదురవుతుంటాయి వీళ్ళకి.
బంధువుల నుంచి. ఆ బంధువుల నుంచి లేనిపోయిన సమస్యలు రావటం, వీళ్ళు ఎంత మంచి చేసినా కూడా రివర్స్ మంత్రం జరగటం, స్నేహితులు కాడ బంధువులు కాడ చిన్న చిన్న మాట పోయి పెద్ద మాటగా రావటం, దాని నుంచి కోర్టు సమస్యలు రావటం, పోలీస్ స్టేషన్లు చుట్టూ తిరగటం, ఇలాంటి సంఘటనలు ఇలా జాతక యోగంలో చాలా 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 వరకు కనబడుతున్నాయి. మరి ఇలా జాతక జీవిత చక్రంలో చూసుకుంటే ఒక స్త్రీ నుంచి పురుషుడికి, పురుషుడి నుంచి స్త్రీకి మంచి అదృష్ట యోగం రాబోతుంది. మరి ఇలా తొక్కిందల్లా బంగారం అదృష్టం అంటారు, అలాంటి యోగం అనేది రాబోతుంది. కాబట్టి దేనికైనా ఒక నమ్మకం, తొక్కితే రాయి మొక్కితే దేవుడు. నమ్మకంతోనే ఏదైనా అవుతుంది కానీ నమ్మకం లేని ఈ భూమండలంలో ఏది కాదు. కాబట్టి వీళ్ళు చేయాల్సిన కార్యక్రమాలు, అనుకునే పనులు కొంచెం ఆలోచించి ఆచితూచి అడుగేయండి. తొందరపాటు వల్ల ఎన్నో నష్టాలు, ఎన్నో ప్రమాదాలు, ఎన్నో చికాకులు ఉన్నాయి. కాబట్టి అన్నీ కావాలంటే మనకు దక్కవు, కొన్ని కావాలంటే కొన్ని వదిలేయాలి మనం. కొన్ని వదిలేస్తేనే మనకు కొన్ని దక్కుతాయి. లేదు అది కావాలి ఇది కావాలంటే ఏది దక్కదు, లాస్ట్కి జీరోలో కూర్చోవాల్సిందే. ఆ విధంగా కొంత కొంత సమస్యలు కొంచెం ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి వీళ్ళు ఇంతకుముందు వీళ్ళు చేసిన కష్టము, వీళ్ళు చేసిన ఆ ఫలితం రాకోకుండా కొంచెం లేటుగా కనబడుతుంది. కాబట్టి వీళ్ళు చేసిన కష్టము ఎప్పటికైనా కష్టే ఫలే అన్నాడు. మీరు చేసిన కష్టం ఎక్కడికి పోదు, తప్పకుండా మీకు కానీ మీ బిడ్డలు కానీ మీ మనవళ్ళు కానీ తప్పకుండా మీకు వర్తిస్తుంది. ఆ భగవంతుడు కృప వలన మీరు అనుకున్నది అనుకున్నట్టుగా విజయవంతమయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి మీ జాతక యోగంలో చూసుకుంటే మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీరు ఏమేమి చేయాలనుకుంటున్నారు, మీరు ఏది చేస్తే కలిసి వస్తుంది, మరి ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి, మీరు ఎంతో బాధపడుతూ ఉన్నారు కాబట్టి మీరు పూజించాల్సిన దేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజాబలం చేయాలి. ఆ శ్రీ వెంకటేశ్వర పూజాబలం చేసినట్టుగైతే మీ మీద ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది పోతుంది, తెలివితేటలు పెరుగుతాయి, ఆలోచనలు ముందుకు వస్తుంటాయి. ఏ కార్యక్రమం అనుకుంటారో ఆ కార్యక్రమం మీకు 100% మీకు కరెక్ట్గా సక్సెస్ అయ్యే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి మరి మీ ఇంట్లో ఆరోగ్యం బాగోకుండా ఉండటం, కొన్ని పిచ్చి పిచ్చి కలలు రావటం, కొంత నిమ్మకాయలు దొక్కి మనశ్శాంతి లేకోకుండా ఉండటం, ఇలాంటి చెడు పీడలు కర్మదోషాలు ఏమన్నా ఉంటే దానికి మేము పూజా బలం చేసి శ్రీ అష్టదిగ్బంధన కుబేర చక్ర యంత్రాన్ని పూజ చేసి మీకు కొరియర్ ద్వారాగా మీ ఇంటికి పంపించగలుగుతాము. మీకు ఆరోగ్యాలు బాగుండేట్టుగా, మనశ్శాంతిగా ఉండేట్టుగా ఉద్రాక్ష, భద్రాక్ష, మీకు కలింగరిమాల ఇలాంటివి మీకు ఇవ్వటం మొదలు ఇస్తుంటాం. కాబట్టి మరి మీ పేరు, వయసు, గోత్రనామాలు చెప్పి మరి మీకు ఏ సమస్య ఉందా అనేది మీరు ముందు తెలుసుకుంటే దానికి ఏమేమి కావాలనేది మేము చూసి అది మీకు కొరియర్ ద్వారాగా మేము పంపించగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.